భారత్లో పసిడి ధరలు గత కొన్ని నెలలుగా తీవ్ర హెచ్చుతగ్గులను ఎదుర్కొంటున్నాయి. ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధర ఏడు వేల ఒక వంద రూపాయలు అమ్ముడవుతుండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రాము ధర ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలుగా ఉంది. దీపావళి తర్వాత డిమాండ్ తగ్గటం, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు తొలగడం వంటి కారణాలతో బంగారం ధరలు హెచ్చుతగ్గులు నమోదవుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర పెరుగుతుందా తగ్గనుందా అన్న అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంటోంది. ప్రస్తుత అంతర్జాతీయ పరిస్థితుల ప్రభావంతో రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధరలు తగ్గే అవకాశం ఉందని వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అంచనా వేస్తోంది. డబ్ల్యూజీసీ చేసిన ఈ ప్రకటన వినియోగదారులకు కాస్త ఊరట కలిగిస్తోంది. రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర ఎలా ఉంటుంది, బంగారం ధర తగ్గుతుందని చెప్పడానికి గల కారణాలను నిశితంగా పరిశీలించి చూస్తే గత నవంబర్ నెలలోనే బంగారం ధరలో తీవ్ర హెచ్చుతగ్గులు నమోదయ్యాయి. అంటే నవంబర్ ప్రారంభంలో ఒకే వారంలో తీవ్ర క్షీణత నమోదు కాగా, నవంబర్ చివరిలో ఒకే వారంలో తీవ్ర పెరుగుదల నమోదైంది. నవంబర్ ఐదున అమెరికా ప్రెసిడెంట్ ఎన్నికలు జరగ్గా డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికవటంతో బంగారం ధర ఒక్కసారిగా పడిపోయింది. డాలర్ విలువ పుంజుకోవడమే దీనికి కారణం. అయితే నవంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో బంగారం ధర మళ్లీ పెరిగింది. గత కొన్ని నెలలుగా బంగారం ధర తీవ్ర హెచ్చుతగ్గులను ఎదుర్కొంటుండగా వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ఓ కీలకమైన అంచనాను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర మెల్లగా పెరుగుతుందని లేదా బంగారం ధర తగ్గే అవకాశాలు ఉన్నాయని అంచనా వేసింది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైనందున ఆయన జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదున అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ సమయంలో ప్రపంచ పెట్టుబడిదారుల దృష్టి డాలర్పై ఉంటుంది. దీనివల్ల బంగారం ధర తగ్గే అవకాశం ఉందని విశ్లేషించింది. ట్రంప్ అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపడితే స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులకే మదుపర్లు మొగ్గు చూపుతారు. అయితే అంతర్జాతీయంగా నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో మార్పు వస్తే మాత్రం బంగారం ధరకు మళ్లీ రెక్కలు వచ్చే అవకాశం లేకపోలేదు. ప్రపంచంలోని పలు దిగ్గజ బ్యాంకులు కూడా ఇదే అంచనా వేస్తున్నాయి.